Lucky Roy.
కనిపించిన please support Radha Dwarampudi blog. కాదు కాదు, రాధా ద్వారంపూడి. అసలు మినిమం హై సెక్యూరిటీ లేకుండా పోయి.
Happy New Year all my subscribers, happiest 2026.
న్యూ ఇయర్ కదా, హాలిడే.
హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను రాధా ద్వారంపూడి. ఈ వీడియో వచ్చేసి 31st రోజు తీసిన వీడియో అండి. వీడియో అయితే చాలా బాగుంటుందండి. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఉంటాయి. ఇక ఈ వీడియో చూసే ముందు రాధా ద్వారంపూడి ఛానల్ని లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఆ రోజు నైట్ ముగ్గులు అయితే పెడతాం కదండి, న్యూ ఇయర్ ముగ్గులు. ఇంకా దానికోసం అని చెప్పి ముగ్గు పిండి అలాగే రంగులు కొనడానికి మార్కెట్కి అయితే వెళ్ళాము. ఇక్కడైతే రంగులు బాగా అనిపించాయి, అందుకే ఇంక మేము స్టార్టింగ్ మార్కెట్లో కూడా వెళ్ళలేదండి, స్టార్టింగే తీసుకున్నాం అనమాట.
న్యూ ఇయర్ కదా, హాలిడే.
యమేశ్వర.
ఏ చాక్లెట్ ఎక్కడిది?
ఈరోజు డైరెక్టర్ సార్ ఇచ్చారు అందరికి, పంచ్ ఇచ్చారు. ఇంకా డైరెక్టర్ రేపు కూడా, రేపు డైరెక్టర్ సార్ ఇంకో ఇరుకు చూస్తాను.
న్యూ ఇయర్ రోజు వాళ్ళ డైరెక్టర్ సార్ బర్త్డే అంటండి. ఇంక ముందు రోజు చాక్లెట్లు అయితే పంచారంట. 31st రోజు హౌస్ క్లీనింగ్ కూడా అయిపోయిందండి. ఇంకా ఫైనల్గా కడుగుతున్నారు. ఇక ఆ రోజు నైట్ 9:30 అయ్యిందండి. షాప్ క్లోజ్ చేసిన తర్వాత ఇంక మేము ముగ్గులు పెడదామని చెప్పి కిందకైతే రంగులు తీసుకుని వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ చూడండి, మాకన్నా ముందు మా సహస్ర అయితే ఒక ఫ్లవర్ వేసి 2026 అని చెప్పి నేమ్స్ అయితే రాస్తుంది. ఎంత బాగా వేసిందో. ఇక ఇప్పుడు నేను ముగ్గులేయడం స్టార్ట్ చేయాలి. ఇది నేను గుమ్మం దగ్గర బార్డర్ అయితే వేస్తానండి. సర్కిల్ గీయమంటే మా తేజ చూడండి ఎలా గీసిందో, బార్డర్కి దగ్గరగా గీసేసింది అనమాట. మళ్ళీ తన్నే చెరపమని చెప్పాను. తర్వాత నేనే సర్కిల్ గీసానండి. రౌండ్గా సర్కిల్ గీసి ఇక ముగ్గు అయితే వేసేసానండి. ఇంకా కలర్స్ అయితే వేస్తున్నాం.
తేజ అంత బాధపడు తేజ, అయిపోతుంది.
చూడండి, my daughters ఇద్దరే వేస్తున్నారు.
చూడండి, బాగా చూడండి.
నెక్స్ట్ ఏది? నించో.
పర్పుల్ నాకు కావాలి కొద్దిగా.
ఆ మధ్యలో ఏమేయాలి?
చూడండి,
ఇది బాగాలేదు.
భయపడుతుంది.
Do subscribe Nandita vlogs. Subscribe చేసుకోండి నందిత వ్లాగ్స్.
చూడండి, అమ్మాయి అల్లరి ఎక్కువైపోయింది. లక్కీ రెడ్డి, లక్కీ రాయ్.
ఇగో రాసేస్తుంది.
కనిపించిన మీకు please support Radha Dwarampudi vlogs. కాదు కాదు, రాధా ద్వారంపూడి. అసలు మినిమం హై సెక్యూరిటీ లేకుండా పోయింది.
దోమలు కుట్టేస్తే కనీసం ముగ్గుకు హెల్ప్ చేయంటే చెయ్యట్లేదు.
చేతబడి గీస్తాను అన్నాను ఫ్రెండ్స్.
సో చెప్పండి చెప్తుంది.
చేతబడి ముగ్గు అయితే వేస్తుందంట.
చేతబడి ఏమంటే
ఇప్పటికి ఎన్ని చేతబడులు చేసావు
ఇప్పుడు కోడి అమ్మ
చూసుకో లక్కీ.
వచ్చేస్తారు పోలీసులు, అది చూసి ఇప్పుడు.
ఎక్కడ ఎక్కడ
గ్రీన్ పువ్వు మీద గ్రీన్ వేసేస్తుంది చూడు ఇది. అగో అది
మా బార్నీలో గ్రీన్.
అమ్మా వద్దమ్మా, చెడగొట్టొద్దు తల్లి.
ఓం భీం భీం బుష్.
నువ్వు చేతబడి ముగ్గులు ఇంకెక్కడన్నా వేసుకో.
లేకు
ఇప్పుడు రాధా ద్వారంపూడికి రాస్తే
కూడా ఇప్పుడు
వద్దు. ఏ
ఎవ్రీ ఇయర్ కూడా నేను పికాక్స్తో వచ్చే డిజైన్స్ అయితే వేసేదాన్నండి. ఇంకా ప్రతి సంవత్సరం కూడా రొటీన్ అయిపోతుందని చెప్పి ఈ ఇయర్ అయితే కలువ పువ్వులతో అయితే రంగోలీ అయితే వేస్తున్నాను. చుట్టూ కలువ పువ్వులు వచ్చి సర్కిల్ చుట్టూ, సర్కిల్ మధ్యలో హ్యాపీ న్యూ ఇయర్ అయితే రాస్తానమాట. ఇక్కడేమో పక్కనేమో రోజెస్ అయితే వేసానండి. వాటికి తేజ కలర్స్ వేస్తుంది, వెనకాలేమో మా సహస్ర దాని ముగ్గులకి అది కలర్స్ వేసుకుంటుంది.
కలర్ బాగాలేదు.
నువ్వు బాగాలేదు, మేమేమైనా అంటున్నావా చెప్పు? లేదు కదా. నువ్వు బాగాలేదు, మేమేమైనా అరుస్తున్నావా? కామ్గా పని చేయించుకోవట్లేదు. ఇదిగోండి అండి రాధా ద్వారంపూడి హోమ్ టూర్ అడుగుతున్నారు కదా కామెంట్స్లో ఎక్కువ మంది. ఇదిగోండి అండి హోమ్ టూర్. ఇదిగోండి,
చూసేయండి, చూసేయండి ఇల్లు.
అదిగోండి ఇదే.
ముగ్గి మాత్రం ఫినిష్ అయింది. మా తేజ కష్టాలు చూడండి పాపం. గులాబ్ పువ్వు కాస్త ఏదో చేసేసింది.
ఎవ్రీ న్యూ ఇయర్కి కూడా ఇలాగే 12 అయ్యే వరకు ముగ్గులేస్తామండి. నాకైతే మా తేజ బాగా హెల్ప్ చేస్తుంది కలర్స్ వేయడానికి కట. ఇంకెప్పుడు సహస్ర కూడా ఎదిగింది కదా, ఇద్దరు అయితే కలర్స్ వేయడానికి హెల్ప్ చేస్తున్నారు. ముగ్గులు వేయడం అయితే కంప్లీట్ అయిందండి. ఇంకా టైం వచ్చేసి 11:40 అయితే అయింది. ఇక 12 ఎప్పుడవుతుందా అని చెప్పి అందరూ వెయిట్ చేస్తున్నాం అనమాట.
మన పిల్లలు పిచ్చి ముగ్గులేవి.
ఇదిగోండి మా సహీ తల్లి వేసిన ముగ్గుకి ఇలా మా దగ్గర నుంచి కలర్స్ పట్టుకెళ్ళిపోయి కలర్స్ అయితే వేసుకుందనమాట. ఇంక ఈ ముగ్గు వచ్చేసి మా పక్కింటి ఆంటీ వాళ్ళు వేసిన ముగ్గు అండి. అంటే ఇందాక లక్కీ మాట్లాడింది కదా, వాళ్ళ ఇంటి దగ్గర ముగ్గు అనమాట. ఇంక ఇప్పుడు 12 అయితే అయిపోయింది. ఇంకా అరుపులు చూడండి. కేక్ కటింగ్ అయ్యేంత వరకు వెళ్ళొద్దు అంటే ఇంకా కేక్ కటింగ్ అయ్యేంత వరకు ఉన్నాము.
సో ఇదే అండి కేక్.
ఇక్కడ వీళ్ళు యూట్యూబర్ వచ్చింది అది ఇది అని చెప్పి నన్ను ఏడిపిస్తున్నారండి. ఇంకా 12 అయిన తర్వాత కేక్ కట్ చేశారనమాట. ఇంకా కేక్ కటింగ్ అయిపోయి విషెస్ చెప్పుకొని ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకొకటి అండి, 2021 న్యూ ఇయర్కి నేను వేసిన ముగ్గుల పిక్స్ అయితే దొరికాయి. ఆ ఫొటోస్ ఈ వీడియోలో పెడతాను చూడండి. అలాగే నేను ఈ న్యూ ఇయర్కి పెట్టిన ముగ్గులు ఎలాగున్నాయో కామెంట్ చేయండి. 2025కి బాయ్ బాయ్ చెప్పేసి కొత్త సంవత్సరం అయిన 2026ని అయితే స్వాగతించేసామండి. ఇక పాత సంవత్సరంలో ఎదురైన చేదు అనుభవాలు, జ్ఞాపకాలను వదిలేసి కొత్త సంవత్సరంలో కొత్త ఆశలతో అందరూ ఆరోగ్యంగా ఉండి హ్యాపీగా ఉండాలని, అదేవిధంగా బోలెడని విజయాలను సాధించాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుందామండి. మరొక్కసారి మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇంక ఇది వచ్చేసి మార్నింగ్ అండి, న్యూ ఇయర్ రోజు మార్నింగ్ ముగ్గులు అయితే ఎలా పెట్టినవి అలాగే ఉన్నాయి, ఏమీ చెరగలేదు. ఇంకా సహస్ర పెట్టిన ముగ్గు అయితే చూపిస్తున్నాను మళ్ళీని. బాగా అయితే వేసింది కలర్స్ ముగ్గును. ఇంకా సో ఇదండి వీడియో. ఈ వీడియో నచ్చితే అంటే ఈ కొత్త సంవత్సరంలో ఒక లైక్ వేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.